ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ 100 రోజుల కార్యక్రమంలో గత 5 సంవత్సరాల విధ్వంసకర పాలనని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధ్వంసకర పాలనని సరిచేస్తూ గాడిలో పెడుతూ 1వ తారీఖునే పెన్షన్లు ఇవ్వడం, 1వ తారీఖునే ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడం, అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వినూత్నంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది.
చెప్పమ్మా, చెప్పమ్మా.
కాబట్టి అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించి దాన్ని ఓ పక్క సంక్షేమం, ఓ పక్క అభివృద్ధి రెండు కూడా నిర్వహించడం కోసం ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి అభివృద్ధి పథంలో నడిపించి ఈ దేశంలోనే ఉత్తమమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం వాళ్ళు పడుతున్న శ్రమ, కష్టం మీరందరూ కూడా మీ చేయూతని, మీ సహకారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ.
అవును, చేయింతారు చేయింతారు చెయ్యింతారు. అప్పుడే కాదు, నేను ఫోన్ చేస్తాను, అప్పుడు వద్దు కానీ. నేను వచ్చాక ఫోన్ చేస్తాను, అప్పుడు వద్దు కానీ.
సభాధ్యక్షులు, మనందరి ప్రియతమ నాయకురాలు దివంగత నేత వరుపుల రాజా గారి సతీమణి ఏ రోజు అప్పన్నపాలెం వస్తారా, ఏ రోజు అప్పన్నపాలెం వస్తారా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరిమణులు, తల్లులందరూ కూడా ఒకసారి ప్రభగారిని చూడాలని ఎలక్షన్ ముందు అన్నారు. ఎలక్షన్ అయిన తర్వాత ఒక్కసారి ఎమ్మెల్యే గారిని చూడాలి, మేము ఫోటోల్లో చూస్తున్నాం, పాంప్లెట్లో చూస్తున్నాం, కానీ ఒకసారి ఎమ్మెల్యే గారిని చూడాలని చెప్పేసి అని ఎన్నో సార్లు అడగడం జరిగింది. దానిలో భాగంగా ఈ 100 రోజులు మంచి పనులనే కార్యక్రమాన్ని ఏలేశ్వరం పట్టణంలో పెట్టవలసి ఉన్నా కానీ అప్పన్నపాలెంలో పెట్టి గతంలో మేము ఎలక్షన్ ముందు రావడానికి ట్రై చేశాం, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత మొన్న వచ్చినటువంటి వరదల్లో బ్రిడ్జ్ కూడా పూర్తిగా కూలిపోవడం జరిగింది. అటు ప్రాంతంలోకి వచ్చి ఎమ్మెల్యే గారు బ్రిడ్జిని పరిశీలించడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులు ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల ద్వారా తెలుసుకోవడం, వాళ్ళకి మంచి కార్యక్రమాలు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అనునిత్యం ప్రతి గంట కూడా అధికారులతో మానిటర్ చేస్తూ, మరీ నీరు ఎక్కువ వదిలితే బ్రిడ్జ్ పూర్తిగా కూలిపోతుందని చెప్పి నీరు తగ్గించి వదిలే కార్యక్రమం కానీ ప్రతి దానిలోనే ప్రతి గంట మానిటర్ చేస్తూ ఇక్కడ ఎలా ఉన్నారు, పబ్లిక్ ఎలా ఉన్నారు అని చెప్పి మానిటర్ చేస్తూ కార్యక్రమం చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఒకసారి మిమ్మల్ని కలవాలనే ఉద్దేశంతో ప్రజావేదిక కార్యక్రమాన్ని అప్పన్నపాలెంలో పెట్టండి, మనం వెళ్ళి అక్కడ అందరినీ కూడా సోదర సోదరులు కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది.
మన శాసనసభ్యులు
Varupula Satyaprabha గారు, అది మనం గోడ మీద రాసేటువంటి, కానీ మన ఊరు అమ్మాయి, మనం పిలిచేది మన అమ్మాయి, మన ఊరు అమ్మాయి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, మా బావగారు అయినటువంటి తంగబాబు గారికి, వేదిక ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. చాలా సమయం కాలాతీతమైంది, అంటే 12:30 1 గంట అయింది, వాతావరణం బాగాలేదు, ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కానీ గతానికి ఇప్పుడు ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఇప్పుడు ఏం చేస్తాం, ఇది 100 రోజుల కార్యక్రమం పెట్టాం. ఈ 100 రోజుల కార్యక్రమంలో ఏం చేయగలిగాం? 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేయడం జరిగింది. 4,000 రూపాయలు ప్లస్ పాత 3,000 కలిపి 7,000 రూపాయలు మీ అందరి ఇళ్ళకి వచ్చాయమ్మా. 7,000 రూపాయలు అనుకున్నారు కదా. అలాగే మరుసటి నెలలో 1వ తారీఖు సెలవు వస్తే 31 అంటే ముందు రోజు ఇవ్వడం జరిగింది, శనివారం నాడు మీకు ఇవ్వడం జరిగింది. అంటే సెలవు రోజుని కాకుండా సెలవు రోజు 1వ తారీఖు సెలవు వచ్చింది. అలా కాదు, మనం ఆడపడుచులు కానీ మన వృద్ధులు కానీ పెన్షన్ విషయంలోనే జాగ్రత్తగా ఉండాలని చెప్పి ముందుగా ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం కేవలం ఈవేళ ఉద్యోగస్తులకు కన్నా పెన్షనర్స్ కి సకాలంలో డబ్బులు అందిస్తున్నామా లేదా, వాటి ఇళ్లకు పట్టుకెళ్ళి ఇస్తున్నారా లేదా, గతంలో చెప్పారు మీరు లేకపోతే ఇవ్వలేరని. కానీ ఈవేళ ఇన్ టైంలో మనం ఇంటికి తీసుకొచ్చి డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం సక్రమంగా సవ్యంగా జరుగుతుంది. అదేవిధంగా చెప్పినవన్నీ మనం వెంటనే పని చేయలేదు అనేటువంటి విషయం ఆడపిల్లలు అందరికి తల్లులు అందరూ తెలుసు. మనకు బిడ్డ పుడితే 9 నెలల తర్వాత సంవత్సరం తర్వాత పేరు పెడతాం, వాళ్ళు అలాగైతే ఏదైతే ఎదుగుతారో ఆ స్టేజ్ కొంత టైం తీసుకుంటుంది. గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు 100 రోజులు అయింది, అంటే కేవలం 3 నెలల కాలమైంది. ఈ 3 నెలల్లో ఏం చేశారు ఏం చేయలేదు అని ఒకసారి మనం తర్జుమా చేసుకుంటే ఇచ్చే హామీలో మన పెన్షన్ అనేటువంటి కార్యక్రమం సక్రమంగా ఇవ్వటం. అలాగే ఇందాక మన పెద్దలు చెప్పారు, దీపావళి నాడు గ్యాస్ సిలిండర్ 3 సిలిండర్లు ఇస్తాను, మొట్టమొదటి సిలిండర్ దీపావళి నాడు మీ అందరి ఇళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లబ్ధిదారులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే మరి అప్పన్నపాలెం గురించి మనం సొంతంగా మాట్లాడుకోవాల్సి వస్తే, మరి గత ఎన్నికల్లో మనం 150 ఓట్లు మైనస్ లో ఉన్నాం అప్పన్నపాలెంలో. మరి ఏం లోటు చేసాం అనేది మాకు అర్థం కాని పరిస్థితి. కానీ మైనస్ వస్తుంది. పనిచేసేటువంటి వ్యక్తి గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందమ్మా. ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే మీ అందరికీ ఎలక్షన్లు వచ్చాయి. తెలుగుదేశం ప్రభుత్వంలోనే బ్రిడ్జి కట్టడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని కార్యక్రమాలు చేయడం జరిగాయి. ఓట్లు వచ్చేసరికి 100 150 తక్కువ వస్తున్నాయి. అంటే నేను మిమ్మల్ని కామెంట్ చేద్దాం, మిమ్మల్ని ఇంకోటి చేద్దాం ఉద్దేశం కాదు. పని చేసినటువంటి వ్యక్తికి గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నికల్లో సమయం కుదరక నేను రాలేకపోయాను, ఎట్టి పరిస్థితుల్లో నేను అప్పటిపల్లి వెళ్దాం అంటే ఈ వేళ ఎంత వర్షం కురిసినప్పుడు ఎవరిని ఇంట్లో ఉంటారు. కానీ ఆ రోజు మాట ఇచ్చాం, వెళ్ళలేకపోయాం, మళ్ళీ ఇప్పుడైనా సరే మనం వెళ్ళి మనం వాళ్ళని కలవాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పి ఒక బాధ్యతగా ఆ శాసనసభ్యులు మీ దగ్గరకు వచ్చిందంటే మన ఊరు అమ్మాయికి మీరు ఎంత విలువిస్తారో మీరు ఆలోచించండి. ప్రభుత్వం పథకాలు ఇవన్నీ పక్కన పెట్టి మన మనుషులను కూడా మనం కోఆపరేట్ చేయకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది.
ఈ రోజున ఇంతటి ప్రతికూల వాతావరణంలో కూడా ఎంత దారుణమైన వర్షం కురిసినా సరే ఈ సమావేశంలో మీరందరూ ఇంత ఓపికగా ఎందుకున్నారంటే ఈ అప్పన్నపాలెం బ్రిడ్జి గురించి ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు, ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడికి వచ్చిన ప్రతినిధుల ద్వారా ఈ విషయం తెలుసుకోవడానికి మహిళా సోదరీమణులు కూడా ఎవ్వరు కూడా అడుగు కదలకుండా అలా కూర్చుని ఉండిపోయారు. మీ అందరి కలలు ఆశలు నెరవేరే సమయం దగ్గరకు వచ్చింది. మీరు పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే నాయకుల్ని ఎన్నుకున్నారు. పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే నాయకుల్ని కూడా ఎన్నుకున్నారు కాబట్టి తొందరలోనే ఈ అప్పన్నపాలెం బ్రిడ్జి పూర్తవుతుందని చెప్పేసి ఈ సమావేశంలో మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మీ విజ్ఞాపన రాకుండానే ఇక్కడ ఈ పరిస్థితిని మన జిల్లా మంత్రి, ఉప ముఖ్యమంత్రి వారులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి స్వయంగా ఆవిడ ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారు. ఆ రోజున నేను కూడా ఉన్నాను. ఖచ్చితంగా ఈ అప్పన్నపాలెం బ్రిడ్జి పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అలాగే మనకు ఆనుకుని ఉన్నటువంటి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు సీనియర్ నాయకులు, ఆయన సహాయ సహకారాలతోటి పవన్ కళ్యాణ్ గారి సహాయంతో ఖచ్చితంగా ఈ బ్రిడ్జిని ఇంకా ఉన్నతంగా, ఇంకా అంటే ఎక్కువ డబ్బులతోటి నిర్మించడానికి ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నారు. ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సోదరిమణులు ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది, వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. దాదాపుగా గతంలో పర్వత సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిర్మించిన ఈ బ్రిడ్జికి ఆ రోజుల్లో 1 కోటి రూపాయలతో నిర్మించడం జరిగింది. మరి ఈ రోజున అదే బ్రిడ్జిని 13 కోట్ల రూపాయలతో నిర్మించడానికి ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించడానికి గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మీ అందరి ఆశ కూడా నెరవేరుతుంది. మళ్ళీ తొందరలోనే, అంటే రేపెల్లుండిలో కాదు, చలమయ్య గారు చెప్పినట్టు ఒక 4-5 నెలల్లో ఖచ్చితంగా శంకుస్థాపనకు మేమందరం కూడా వస్తాం. అదే మీ కోరిక కాబట్టి ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందని చెప్పేసి చెప్తూ, మరి మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఈ సమావేశం పెట్టడం మీ అందరికీ కూడా తెలుసు. ఈ సమావేశంలో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు మాకు మేము చెప్పుకోవడం కాదు, మీకే తెలుసు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు 3000 పెన్షన్ 4000 చేసాం. వికలాంగులకు కూడా డబ్బులు పెంచి ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే ఎన్నికల ముందు ఏప్రిల్లో మేము వాగ్దానం ఇచ్చామో అప్పటి నుంచి కూడా ఉన్నటువంటి పెండింగ్ వాయిదాలన్నీ కూడా మీకు ఒకేసారి ఇవ్వడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం. మరి ఇది మంచి ప్రభుత్వం 100 రోజుల పాలన కార్యక్రమంలో భాగంగా ప్రజావేదికలు నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీ 8వ వార్డు అయిన అప్పన్నపాలెం గ్రామంలో ఈ ప్రజావేదిక ఏర్పాటు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడా నన్ను కలుసుకోవాలి అని ఎదురు చూస్తున్న మీ అందరినీ స్వయంగా నేనే వచ్చి కలవాలి అని ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న మన నియోజకవర్గ పరిశీలకులు పెద్దలు దాసరి సత్యనారాయణ గారికి, అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన అధ్యక్షులు పెద్దలు తమ్మయ్య బాబు గారికి, ఇలా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, సంబంధిత అన్ని విభాగాల అధికారులకు, సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇకపోతే వేదిక ముందు ఉన్న ఇంత వర్షంలో కూడా నేను వస్తానని ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తున్న ఈ అప్పన్నపాలెం గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, అమ్మ అక్క చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ఏం చేసింది, వారు ఇచ్చిన ఎలక్షన్ టైంలో వారు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా మేము నిలబెట్టుకుంటూ ఏ విధంగా మేము ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, ఈ రాష్ట్ర అభివృద్ధికి ముందుకు దోహదపడుతుంది అని వివరించాలి. ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో మనం ఏం చేయాలి అని, ఏం చేయాలనుకుంటున్నాం, వారి యొక్క సమస్యలు ఏంటి అని మీరు అందరూ ప్రజల వద్దకు వెళ్ళి ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీరందరూ ఒక్కసారి ఆలోచించుకుంటే గత ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని ఎలా నిర్వర్తించారు, ఎలా చేశారు, ఆ ప్రభుత్వ పాలన ఎంత అరాచకంగా ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఇచ్చిన హామీలను, ముఖ్యంగా పెన్షన్ల గురించి చూసుకుంటే 3000 నుంచి 4000 పెంచుతాం. ముందు 3 నెలలు కూడా నెలకు 1000 రూపాయలు చొప్పున ఇచ్చి మొత్తం 7000 రూపాయలు ఇస్తామని చెప్పిన ఆనాడు మా నాయకులు చెప్పిన మాట ప్రకారం మొట్టమొదటి నెలలో 7000 రూపాయలు ప్రతి ఒక్కరికి మొట్టమొదటి 1వ తారీఖునే ఈ సచివాలయ సిబ్బంది అయితేనే, నాయకుల సహాయంతో అయితేనే అందరికీ ఇవ్వడం జరిగింది. ఒక పేదవాడి ఆకలి 5 రూపాయలకే భోజనం దొరుకుతుంది, పేదవాడి ఆకలి తీర్చాలనే ఒక సదుద్దేశంతో ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వంలో నిర్వీర్యం చేసి ఆపివేయడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారు ఇచ్చిన హామీల్లో అన్నా క్యాంటీన్ రాష్ట్రంలోనే 175 స్థానాల్లో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మొన్న ఏలేశ్వరం నగర పంచాయతీలో కూడా అన్నా క్యాంటీన్, నిజంగా ఒక పేదవాడి కష్టం చేసుకుంటూ 5 రూపాయలకి భోజనం లభిస్తుంది అంటే వారి మొహాల్లో ఉన్న ఆనందం నేను ఆ రోజు చూడడం జరిగింది. ఇకపోతే ఇవన్నీ మాకెందుకమ్మా, మా గ్రామం గురించి మాట్లాడండి అని అందరి మనసుల్లో అనుకుంటూ ఉంటుంటారు. ఖచ్చితంగా అది మాట్లాడడానికే ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే 2021లో కూలిపోయిన ఈ వంతెన్ని గత ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మొన్న వచ్చిన ఈ వరదల్లో కూడా దానికి పూర్తిగా నీరు వచ్చేసి మీ అందరికీ కూడా రాకపోకలకి, ఇంతకుముందు రాకపోకలకి అటకున్న మొత్తానికి మీ గ్రామానికి ఏలేశ్వరం నగరానికి మధ్య రాకపోకలన్నీ స్తంభించడం జరిగింది. ఆ రోజు నేను అక్కడికి వచ్చి దాన్ని పరిశీలించాను. ఇది ఆ రోజు వచ్చి పరిశీలించడం కాదు, నేను ఏదైతే ఈ ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను పర్యటించినప్పుడు నేను ఇక్కడికి రాకపోయినా కూడా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న సమస్యల్లో మొట్టమొదటిది ఈ అప్పన్నపాలెం బ్రిడ్జ్ అన్నది. దాన్ని నేను దృష్టిలో పెట్టుకుని మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే నేను మొట్టమొదటిసారిగా ఈ అప్పన్నపాలెం బ్రిడ్జ్ గురించే నాయకుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నేను వెళ్ళి ఇది పరిస్థితి, అక్కడున్న గ్రామంలో ఉన్న వారికి ఈ ఏలేశ్వరం నగరానికి మధ్య రాకపోకలు లేక విద్యార్థులు చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారస్తులు, అలాగే మహిళలు, ఇలా అన్నిటి గురించి నేను ఆ రోజు వివరించడం జరిగింది. మొన్నటికి మొన్న వచ్చిన ఈ విపత్తుని కూడా ప్రతి ఒక్కటి ఫొటోస్తో ద్వారా తీసుకుని వారి దగ్గరికి వెళ్ళి అధికారులతో సమీక్షించి దీనికి ఒక ఎస్టిమేషన్ కూడా వేయించడం జరిగింది. దాదాపు 15 కోట్ల రూపాయలతో అధికారులతో సమీక్షించి దీనికి ఎస్టిమేషన్ వేయించాం. మీరందరూ చెప్పాలనుకుంటుంది ఒకే ఒక్క సమస్య నాకు ఇప్పుడు మరీ అర్థమైంది. మరింతగా నేను ఖచ్చితంగా పోరాటం చేశాను, ఈ బ్రిడ్జిని సాధించుకుని మీకు చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, ఇకపోతే అక్క చెల్లెళ్ళు కూడా ఎప్పుడెప్పుడు మా ఉచిత గ్యాస్ సిలిండర్లని ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఖచ్చితంగా రేపు వచ్చే దీపావళి పండగ రోజున మీ అందరికీ కూడా మీ ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తుందని మా నాయకులు మొన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్ని హామీలు, అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కదానిని అందరికీ లబ్ధిదారులందరికీ సక్రమంగా అందేలా చూస్తామని మీ అందరికీ కూడా మరొకసారి మాట ఇస్తూ, స్కూల్కి వెళ్ళడానికి ఆ ఆ టైంలో సౌకర్యం లేదు, స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉండిపోతున్నారు అని మన నాయకులు చెప్పినప్పుడు వెంటనే నేను డిఎం గారితో మాట్లాడి, మేనేజర్ గారితో మాట్లాడి ఇక్కడికి బస్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలన్నింటినీ మేము ఏర్పాటు చేసిన తర్వాత మీరందరూ వినియోగించుకుని దానికి సక్రమంగా మీరందరూ ముందుకు వెళ్తారని విద్యార్థులకు కూడా నేను అందరికీ మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా మరొక్కసారి తెలియజేస్తున్నాను, మీకు ఏ సమస్య ఉన్నా మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను తలుచుకుని నా ఇంటికి వచ్చి నాకు చెబితే.